పోలీస్ స్టైన్కి వచ్చావా చేయడానికి వచ్చావా రే ఎవడో అనామకుడు వచ్చి నా కూతురు పెళ్లి చేసుకుంటా అంటే ఏ కన్న తండ్రి అలాగే రియాక్ట్ అవుతారా అంత మాత్రం చంపేస్తావా నోటు వచ్చిన మాట నరికేస్తాను చదవాలరా నరికేస్తావా వాళ్ళ నరికేసే మమ్మల్ని నరికేస్తావా నరికేరా ఇలా నరుక్కుంటూ పోతే భూమి మీద మనిషి అనేవాడు మిగలరా ఒరే సూర్యబాబుని నీకు దండ పెడతాను నేను దాని కట్టం ఏంట్రా నువ్వే కదా అన్న ఒరే తాయిదే తొమ్మే అంటావు అంటే మాత్రం చేసేస్తావా ఆయన రక్తం చూస్తే నాకు ఎంత భయం ఎందుకు తెలుసు కదరా కరెక్టే అనుకో నీ గురించి పూర్తిగా తెలిసిన మాకే నేను నమ్మటం టైం పట్టింది ఇక నువ్వు చంపలేదంటే ఎవరు నమ్ముతాడరా పైగా కంపెనీ మొత్తం మన శత్రువులే అందుకే ఈ పోలీసుల బారిని తప్పించుకోవాలంటే మనకి పోలీస్ అకాడమీ కరెక్ట్ లక్కీగా మనం రిజర్వేషన్ చేసుకోలేదు కాబట్టి మనం వివరాలు ఎవరికి తెలియవు నీ బతకమే మనల్ని కాపాడిందిరా మళ్ళీ నచ్చేసారా రమణ అవునరా జగదాంబా చౌదరి గారు మన జీవితాలు మలుపులు తిరుగుతాయన్నారు హలో జగదాంబ చౌదరి హియర్ చేసే మా జీవితాలు మలుపులు అని చెప్పావు ఏ ఇంకా తిరగలేదా జీవితాలు తినగలేదురా మేము తిరుగుతున్నాం మలుపులన్నీ చెడగ ఎత్తారు అదవా ఏదో పేడు భాష భాష ప్రధానం భాష తొక్క దేవుడు చల్లగా చూసి వైజాగ్ తిరిగి రావటం అంటూ జరిగితే నిన్ను డైరెక్ట్ గా దేవుడి దగ్గర పంపించేత్తా వత్తో ఆగిపోతే అదవా ఏంట్రా వద్దు నీ అప్పటి లోగడ వెంకీ అనే కుర్రవాడికి నేను చెప్పింది చెప్పినట్టు జరిగిందనే ఆనందంలో నాకు సన్మానం చేస్తానంటున్నాడు నాకు ఈ ఆడంబరాలవి నచ్చవు వద్దు అంటున్నాను మీరు చెప్పింది జరిగితే మేము కూడా సన్మానం చేస్తాం స్వామి దుర్మార్గులు వాళ్ళు మనుషులు కాదు అన్యాయంగా చంపేశారు ఎవరు వాళ్ళే సార్ ఆ నలుగురే నలుగురా వాళ్ళ బర్త్ నెంబర్స్ వాళ్ళకి రిజర్వేషన్ లేదు సార్ రిజర్వేషన్ లేకుండా ట్రావెల్ చేసి సీసీ వాళ్ళ క్లోజ్ అండ్ ఆయన మేనేజ్ చేశాడు క్లోజ్ ఏ ఆర్టిసిని తీసుకురండి వాళ్ళ తో పాటు వీళ్ళు కొట్టాడు సార్ ఎవరు వాళ్ళు ఎవరు సార్ ఆ నలుగురు ఎవర్రా వాళ్ళ ఫ్యాన్స్ సార్ ఫ్యాన్స్ యా నువ్వు ఎవరు సినిమా యాక్టర్ రా ఫ్యాన్స్ అంటే చెప్పేవరో అమ్మతో నాకు తెలుసు సార్ తెలుదా తెలుసు సార్ తెలియకుండానే మందుకొచ్చారు

మని ఎవరో ఎవరు మీ అప్ప కంపెన్సేషన్ అడిడు అకడమిక్ ట్రైనింగ్ వచ్చి అసలేనో చెప్పి రేపు ఒకసారి వస్తే ఐడెంటిఫికేషన్ కోసం కొంతమంది క్రిమినల్స్ ఫోటోలు చూపిస్తాం అను యు మస్ట్ బి టైన్ మీ ఫాదర్ సామాన్లు రూమ్ లోనే వెళ్ళి కలెక్ట్ చేసుకోండి సెక్యూరిటీ గా కానిస్టేబుల్ ని పంపిస్తున్నాను జస్ట్ ఇన్ కేస్ వెల్కమ్ వెల్కమ్ టు ఏపీ పోలీస్ అకాడమీ బ్యాచ్ 2004 థాంక్యూ ఫోర్ మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసుకుంటాను లైన్ లో చూడడానికి వెరీ గుడ్ మంచి చర్చా ఎవరు మీ దగ్గర ఒట్టినది నీ దగ్గర ఇలాంటి జోకులు ఎవరు ఉంటే ఇప్పుడేసేయండి వేసేయండి ఎందుకంటే మీ మొగుడు వస్తాడు ఆయన ముందు ఇటువంటి జోకులు వేస్తే మిమ్మల్ని కాకుండా కాల్చేటప్పుడు కాల్చేస్తాడు Good morning, sir. Good morning. రింగ్ టోన్ సార్ రింగ్ టోన్ ఏ పాట వెన్నెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వర వెన్నెల్లో అంత హైగా ఉంటుందా సార్ ఎండలో ఇంకా హైగా ఉంటుంది తెలుసా తెలియదు సార్ అయితే తెలుసుకో ఈరోజు అంతా ఎండలో పరిగెత్తు ఎంత హాయిగా ఉంటుందో రేపు నాకు పాట పాడి చెప్పు సార్ గో టేక్ ద గన్ అండ్ రన్ మూడు నెలలు కళ్ళు మూసుకుంటే ట్రైనింగ్ పూర్తి చేసేయచ్చు ఆ తర్వాత దేశం మీద పడి దోచేయచ్చు అని మీరు అనుకుంటే మాత్రం చాలా తప్పు ఈ మూడు నెలల్లో అసలైన మగాళ్ళు మాత్రమే బయటికి వెళ్తారు మరి మిగతా వాళ్ళు ఇంటికి వెళ్తారు మై అకాడమీ ఇక్కడ నా రూల్స్ మాత్రమే ఉంటాయి అవి చాలా భయంకరంగా ఉంటాయి వాటిని తట్టుకుని బయటికి వెళ్ళగలమనే నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండండి మిగతా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవచ్చు నేను పంపించాల్సి వస్తే మాత్రం వేరే పని చేసుకోవడానికి కూడా పనికిరారు మీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను బాగా ఆలోచించుకోండి ఒరే కళ్ళు వాడ ఎవరంతో తటికి అక్కడ డేంజర్ మెషిన్లో కనబడుతున్నాడు రావున్ రా అప్పూ సపోజ్ చేసి మన ఊర్లోనే బతికి వెళ్ళడం మేటె వెళ్ళిపోవాలరా బయటకెళ్తే బొక్కులేసేస్తారు ఆ బాధలేదు ఇక్కడే పడదాం వచ్చేస్తాడు ఎదండి సో మీరందరూ మగాళ్ళని పూర్తిగా నమ్ముతున్నారు అన్నమాట ఐ లైక్ ఇట్ యువర్ ట్రైనింగ్ స్టార్ట్స్ ఫ్రమ్ టుమారో రిక్షా ఇక్కడ రూల్స్ అన్ని మీకు చెప్తాడు గెట్ రెడీ బాయ్స్ ఐ విల్ సీ యు టుమారో అదేంటయ్యా ఆయన మీకు బంగారం లాంటి అవకాశం ఇస్తే చేతులపాటు చేస్తున్నారు బాధపడి అన్నింటికి వెళ్ళిపోవడానికి సరే మీ కర్మ ఇక్కడ రూల్స్ చెబుతా వేరండి తెల్లవాల్సిన ఐదింటికి సైరైన మొగుతుంది వెంటనే లేవాలి మా ఎప్పుడు పడుకోవాలి చెప్తా అది కూడా చెప్తా ఆరింటికి ప్రేయర్ ఉంటుంది ఏడింటికి టిఫిన్ పెడతారు ఏం పెడతారు ఏం పెడతారంటే బిర్యానీ పెట్టి బూస్ట్ ఇస్తారు అనుకుంటా ఏంటి ఒక ఇడ్లీ పెట్టి అర గ్లాస్ పాలు ఇస్తారు లంచ్ లో ఏం పెడతారు ఒక కప్పు రైస్ పప్పు కప్పు అంటే రెండు కప్పు సైజు లోటుదరికి టీ కప్పు లో సగం ఉంటుంది లంచ్ అవగానే రెస్టా అండి ఒకటిన్నర నుంచి ఓరల్ క్లాసెస్ అంటే పాఠాలు చెప్తారు నాలుగు గంటలకు పేరేడు ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా గేమ్స్ ఎనిమిది గంటలకు డిన్నరు తొమ్మిదింటికి రోల్ కాలు ఇవన్నీ కాకుండా మిమ్మల్ని అప్పుడప్పుడు రాత్రులు అడవల్లోకి తీసుకుని వదిలేస్తాం రాత్రి మీరు అక్కడే ఉండాలా దీన్ని మేము ఫీల్డ్ క్రాఫ్ట్ అంటాం అయినా పోలీసు వాళ్ళకి పని అన్నది అక్కడే కాదు ఇది అన్నీ అవి సార్ అన్నలు మమ్మల్ని నిజమైన పోలీసులు మా మీద నాకు ఐత్యం చేస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ మరి పోలీసు ఉద్యోగం అంటే ఎవరు కురారు అప్పుడు ఏమైంది ఇంకా చాలా ఉంది అది ఒక వికెట్ పడింది నేమ్ సొత్తు అసలు పేరు వీరభద్రం ఎన్నో చేసింది నాకు రావట్లే సార్ నాకు రావట్లే సార్ ఐ నో హౌ టు టీచ్ యూ ఐ హావ్ వన్ వెరీ గుడ్ టెక్నిక్ ఫర్ యూ మరి చిన్న పిల్లలు పెట్టినట్టు పెడుతున్నారు చిన్న పిల్లల అన్న రోజే అంత తిన్నానంట ఏంట్రా ఇది ఏంటిది చూడరాలే ఉందిరా ఏ నవాబుదో బిల్డింగ్ అది ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా మనకి చదువు తప్ప అని ఇంట్రెస్ట్ తిన మనం ఒకసారి అక్కడికి వెళ్ళాలరా రాత్రులు వద్దురా పగలు వెళ్దాం మాటి న్యూస్ కు స్వాగతం నిన్న ఉదయం గోదావరి ఎక్స్ప్రెస్ లో జరిగిన జంట హత్యల వెనుక విశాఖపట్నానికి చెందిన నలుగురు యువకుల హస్తం ఉందని పోలీసులు అనుమానిస్తున్నారు తాగిన మైకంలో వారు ఈ దారుణానికి పాల్పడ్డారని ప్రత్యక్ష సాక్షులు మా ప్రతినిధితో చెప్పారు హత్యకు గురైన ప్రసాద్ రావు మాత్రమే శ్రావణి మరిన్ని వివరాలు తెలియచేశారు నా కోసం వాళ్ళతో గొడవపడ్డారు కాని పలులా చెప్పుతారని ఈ నలుగురు యువకుల గురించి పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారని దక్షిణ మండలి డీసీపీ భారత్ చెప్పారు ఆ నలుగురు కురాళ్ళు హత్య చేశారని ప్రత్యక్ష దశలు చెప్తున్నారు వాళ్ళని పట్టుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం పెట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళని వదులం ఆ నలుగురు నాయాలు నాకు దొరికితే బాంబెట్టి లేపేస్తా బాబూ నీది కడప అవును అనుకున్నానులే ఏమయ్య మీరు కూడా ఆ ట్రైన్ కేసు ఆ నలుగురు మీరేనా ఏంటి బలవంత చాలా కష్టం రా బాబు బిగిలి తీసుకున్న విషయం మాత్రం చాలా సీరియస్ రా ఆ నలుగురు మనమే అందరిస్తే అసలు మనం అదే ట్రైన్ కు వచ్చినట్టు వాడికి ఎలా తెలుసురాడికి ఎప్పుడు వచ్చావు నిన్న మొన్న నువ్వు ఈ మధ్య నీకు బుర్ర పని చేయాలి ఇప్పుడే కరెక్ట్ గా పని చేస్తుంది ఎంట్రీ బుక్ లో మనం రోజు ముందు వచ్చినట్టు డేట్ మారిస్తే మనం బయటపడిపోవచ్చు అభినందన సభలకి ఇది సమయం కాదు సూర్యబాబు ముందు చూడాలంటే ఎంట్రీ బుక్ యోగ రూమ్ లో ఉంది అంటే పులి లో మాసం విస్తారే వెనక తెచ్చుకోవడం అనమాట తప్పదు బుజ్జి రిస్క్ తీసుకోవాలి